శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, భాద్రపద మాసం, కృష్ణపక్షం, వర్ష ఋతువు, అమావాస్య, ఆదివారం, సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన swarnagiri SriVenkateswaraSwamy వారికి ప్రాతకాలంలో అర్చక స్వాములు సుప్రభాత సేవను విశేషంగా నిర్వహించడం జరిగింది.
తవ సుప్రభాతం.
ప్రకర్షమధురస్వరయా విపంచ్యా గాయత్యనంతచరితం తవ నారదోపి.
భాషాణసమగ్రమసకత్కరచారరమ్యం
ఆదిగదానరథ
శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం.
బృందావనే చ మకర
సుప్రభాత సేవ అనంతరం శ్రీ మహాలక్ష్మి అమ్మవారు ముప్పది మూడు కోట్ల దేవతలు కొలువు తీరినట్టి గోపృష్ఠ దర్శనాన్ని చేయించడం జరిగింది.
గిరివాస గోవింద.
ఈరోజు ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు SriVenkateswaraSwamy వారికి నిత్యారాధన నిమిత్తం అర్చక స్వాములు వేద మంత్రోచ్చారణలతో సువర్ణ బిందె తీర్థమును బంగారు బావి నుండి తీసుకువచ్చారు. ఉదయం ఏడు గంటలకు SriVenkateswaraSwamy వారిని మణిమయ శోభిత స్వర్ణాభరణాలతో పరిమళ భరిత పుష్పమాలలతో శోభాయమానంగా అలంకరించి సహస్ర నామార్చన సేవను ఘనంగా నిర్వహించారు.
ఓం శ్రీ వెంకటేశాయ నమః, విరూపాక్షాయ నమః, విశ్వేశాయ నమః, విశ్వపావనాయ నమః, విశ్వశ్రుతే నమః, విశ్వకర్తే నమః.
swarnagiri SriVenkateswaraSwamy వారి దివ్య క్షేత్రంలో ఈరోజు శ్రీ గోదాదేవి అమ్మవారికి నవకలశ పూర్వక పంచామృతాభిషేకాన్ని అర్చక స్వాములు ఘనంగా నిర్వహించారు.
లక్ష్మీం ప్రియసఖీం దేవీ నమామ్యచ్యుతవల్లభా స్వయమిదం పాదామిదుష్టం దేవేభిర్మానుషేభిः యం కామయే తందాముగ్రం గృహ్ణామి.
swarnagiri SriVenkateswaraSwamy వారి దివ్య క్షేత్రంలో ఈరోజు అమావాస్య సందర్భంగా శ్రీ సుదర్శన నారసింహ హవనంను అర్చక స్వాములు ఘనంగా నిర్వహించారు.
పరిష్కారాయ మంగళం.
అలాంటి ఈ రోజున శ్రీనివాసుడి సన్నిధిలో విశేషించి సుదర్శన నామసుధ విష్ణుయాగాన్ని మనం చేసుకోబోతున్నాము. మనందరికీ తెలుసు, విష్ణుమూర్తి కుడి చేతిలో చక్రాయుధం ఉన్నవాడే సుదర్శనుడు. మార్గం ప్రదర్శయ సపరివారాయ.
మార్గం ప్రదర్శయ సపరివారాయ సుదర్శనాయ ఇదం.
ఓం
సుదర్శనాయ సుదర్శనాయ ఇదం నృత్యాః
యోక్తం దేదీప్యతే
తావోనుద్యాల విద్యాం యుజ్యమదరసశక్తిరీస్యాంతనాంగి
ఓం రం సహస్రారం ఫట్ స్వాహ.
సుదర్శన
ఓం రం సహస్రారం ఫట్ స్వాహ.
సుదర్శనాయ.
శ్రీ విష్ణవే పరమాత్మ లోకే
ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు జగదేక చక్రవర్తి అయిన శ్రీ పద్మావతి గోదాదేవి సమేత SriVenkateswaraSwamy వారికి పట్టు పీతాంబరాలు ధరింపజేసి నవరత్న ఖచిత స్వర్ణాభరణాలతో పరిమళ భరిత పుష్పమాలలతో అలంకరించి శ్రీ స్వామివారికి నిత్య కళ్యాణ మహోత్సవాన్ని అర్చక స్వాములు అంగరంగ వైభవంగా నిర్వహించారు. భక్తులు శ్రీవారి కళ్యాణ మహోత్సవాన్ని కన్నుల పండుగగా తిలకించారు.
నమస్కారం. లక్ష్మీరమణప్రబాలో.
ప్రతిరోజు swarnagiri దివ్యక్షేత్రంలో అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడి అన్నప్రసాద వితరణలో భాగంగా ఈరోజు సుమారు ఐదు వేల మందికి పైగా భక్తులు నిత్యాన్న ప్రసాదాన్ని స్వీకరించారు.